ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇప్పుడు రివర్ ఫ్రంట్లో భాగంగా మూసీ సుందరీకరణ అని చెప్తున్నారు. లండన్లో ఉన్న థీమ్స్ నగరం లాగా మూసీ ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం నిజంగా సాధ్యపడుతుందా?
అవును,
పక్కనే నిర్వాసితులు కూడా ఉన్న పరిస్థితి, వాళ్ళ ఇంటిని కూడా తొలగించారు, నిన్న తొలగిస్తున్నారు, ఇవాళ కూడా తొలగిస్తున్న పరిస్థితి. సాధ్యపడుతుందా మూసీ సుందరీకరణ?
గవర్నమెంట్ అనుకుంటే ఏదైనా చేయొచ్చండి. It all depends on government. ఎందుకంటే మూసి బ్యూటిఫికేషన్ అంటున్నారు. అయితే Hydra కేసు ఎంత ఉందంటే Hydra కి సంబంధమే లేదు. ఎందుకంటే Hydra సర్వే చేయలేదు, మార్కింగ్ చేయలేదు, నోటీస్ ఇవ్వలేదు. బట్ Hydra రిపీట్ పిక్చర్లోకి వస్తుంది.
ఓకే,
సో పాసిబిలిటీ ఉందంటే ప్లానింగ్ బాగుంది. One of the best city in the world, one of the best city in the world రావాలి అంటే న్యూయార్క్ మించిపోయి ఉండాలి అంటున్నారు. పాసిబుల్ అంటే it all depends upon the efforts, funding, budget, land pooling ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. దీని మీద పాసిబిలిటీ 100% ఉంది. అంటే ఎంత టైం పడుతుంది చెప్పలేము. It's $1 billion question.
నిజంగా థీమ్స్ నగరంలో అవుతుందా మరి మూసీ?
అంటే గవర్నమెంట్ తరఫు ఈ 5 years, next 5 yearsలో ఏమవుతుందో మనం చెప్పలేం కదా. You cannot tell, wait and see.
London బ్రిడ్జ్లో అవుతుందా మూసీ విహంగం?
ప్లానింగ్ ఉంది, అవుతుందా లేదనేది అటు వెయిట్ అండ్ వాచ్. ఇప్పుడే చెప్పడం టూ ఎర్లీ. ప్లానింగ్ అయితే ఉంది, అంబిషన్ అయితే ఉంది సీఎంకి చేయాలని. ఎంతవరకు చేయగలుగుతాడు అనేది చూడాలి.
ఎట్లా ఉంది ఇప్పుడు? ఒకవేళ మూసీ సుందరీకరణ జరిగితే real estate కంపెనీలు వచ్చేస్తాయా వెంటనే?
టైం పడుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అది బిల్డ్ అవ్వాలి కదా ఫస్ట్. real estate ఎప్పుడైనా ఫస్ట్లోనే ఉంటుంది. నెక్స్ట్ 10 yearsలో ఏమవుతుంది ప్లాన్ చేస్తారు వాళ్ళు.